దొరుకుతాయి, కొంట జాగలు దొరుకుతాయి. పేరు మీద ఉన్నారు పేరు కాదు, కట్టుకుంటా ఇల్లు అంటారు, పెట్టుకుంటా నగలంటారు. నువ్వు నా తోడబుట్టే అక్క, నువ్వైనా చెప్పరాదు గా అక్కలకి.
లంచముండ నా దగ్గర నన్ను పట్టుకుంటున్నావు, నా పానం పోవాలని చూస్తున్నావు నువ్వు.
దూరం.
బద్దమాషిన లంచ.
అయ్యో ఏం చూసినావా? ఇవాళ అక్కల కాళ్ళ మీద పడితే అక్కల కాలెత్తిది అంటారు, ఇంకో అక్క కాళ్ళ మీద పడితే కాలెత్తిది అంటారు. నా బతుకు పాడువాడా, నా బతుకు మునిగిపోను. ఇవాళ చీ అంటే సిరి తక్కువ, కాదంటే కల తక్కువ, లేదంటే లేడి తక్కువ. చీ చీ దెష్టముంటే వెళ్ళిపో అంటారు. వీళ్ళ దగ్గర ఉన్న నాకు సుఖం దక్కుతుందా? దక్కదు, నాకు దక్కదు. నేను ఏంటంటే వాగులో పడన్నా, ఏ అడవిలో నా పానం తీసుకునేది గొప్పతనం. ఓ కటికీలో రారా, మనం వెళ్ళిపోదామని ఏంటంటే కటికీలు చేతికి జీలిపగ్గాలు వేసి దిగా దిగా అడి మార్గం తీసుకుపోతా ఉన్నారు తల్లి సూర్యకాంతని. నమ్మకు జీవా ఈ మమత లేని నేటి బతుకు, నమ్మకు జీవా, నమ్మకు జీవా ఈ మాయలేని నేటి బతుకు, నమ్మకు జీవా. రకరకాల సొమ్ములు పెట్టి పకపక నవ్వేరు జనులు, రకరకాల సొమ్ములు పెట్టి పకపక నవ్వేరు జనులు. ఎతకపోయేది నలుగురు, మన ఎంట వచ్చేది పదగురు. ఒంటరిగా నన్ను వెళ్ళి వెళ్ళిపోయినావా నమ్మకు జీవా, ఈ మాయలేని నేటి బతుకు, నమ్మకు జీవా. అంత సత్యమంతుడు హరిచంద్రుడు తన భార్య నమ్మి, అంత సత్యమంతుడు హరిచంద్రుని తన భార్య నమ్మి కష్టాల గడ్డకు కావలుంటలేదా నమ్మకు జీవా, ఈ మాయలేని నేటి బతుకు నమ్మకు జీవా.
చూడరా సత్యను
అంత శైర్యమంతులట పంచే పాండవులాట, సుజాన ఓది వాళ్ళు వనమాసము తీయలేదా నమ్మకు జీవా, ఈ మాయలేని నేటి బతుకు నమ్మకు జీవా, నమ్మకు జీవా, ఈ మాయలోన నేటి బతుకు నమ్మకు జీవా. ఆ తల్లి సూర్యకాంతవల వలవల పోసుకుంటా గోడు గోడు కోతరిల్లుకుంటా అడుగు మార్గం కడికీలతోటి పూల పోసుకుంటా వెనక మళ్ళా బయలుల్లి వస్తుందమ్మా.
చీమల నుండి చిత్తుండాడివి, కాకుండా నుండి కారుండాడివి, మర్రవాని కొట్టేది మారు పెద్ద పుళ్ళు, కోవాని కొట్టేటి కోటి పెద్ద పుళ్ళ దాటి దిగాదిగా బయలుదేరి పోతా ఉన్నది. చూసినవా ఇంత దూరంలో ఎంత దూరం పోతాం ఇక? ఓ కట్కీల రారా, ఇవాళ ఇంత దూరం అడవి మార్గం వచ్చినాం. ఎక్కడైతే నేను ఆ ప్రాణం తీసేదానికి మీ చేతులలో గొడ్డలు ఉన్నది, ఆ గొడ్డలు తీసుకొని నన్ను నరకరి కనుగుడ్ల రక్తం కారాకు డొరల పట్టుకొని మా అక్క సబోధ లక్ష్మి దేవి ఉన్నది, ఆమె చేతికి ఎర్రి ఇక గొడ్డలతో నరకండి కట్కీలు రారా.
దైవమా నట్టన్ని అడవిలకి పసిబిడ్డ తల్లి పచ్చి బాలింత మైల వస్త్రములో ఉన్న ఒక ఏది సూర్యకాంతని తీసుకొచ్చింది కటికీలు జననీ కసాయి కటికీలు మాత్రం కాళేశ్వర బండ మీద మాత్రం ఒక ఏది అయినా సూర్యకాంత నిలబెట్టి ఎంత దూరం అంటే పోదాము, ప్రాణం తీసి కనుకుంట రక్తం తీసుకుపోదామని 12 మంది 12 కత్తులు పట్టి సూర్యకాంతని తెగ నరుకుతున్నారే. రాముడో రామో రాఘవ రామో రామ, రాముడో రామో రాఘవ రామో రామ, ఓ రాఘవాని రామో రామ, యా పాదాయి కట్టే రామో రామ, యా 12 మంది రామో రామ, యా కత్తులెల్లా వట్టినారు రామో రామ, యా గిరగిరా తిప్పినారే రామో రామ, గిరగిరా తిప్పినారే రామో రామ, యా సూర్యకాంత మీదికమ్మ రామ రామ, యా విసిరేస్తున్నారయ్యా రామ రామ, విసిరేస్తున్నారయ్యా రామ రామ. దైవమో 12 మంది 12 పారకడికీలు మాత్రం 12 కత్తులు గిరగిర తిప్పి మాత్రం సూర్యకాంత మీదకి మాత్రం వదిలిపెట్టిందే. ఓ రయి రయి యా రయి రయి కటికీలు రామ, యా కత్తులు వస్తా ఉన్నాయమ్మా రామ రామ. ఓ 12 మంది పారకటికీలు 12 కత్తులు గిరిగిరి గిరిగిరి తిప్పి మాత్రం ఎప్పుడు వదిలిపెట్టిరు. సూర్యకాంత వద్దకి 12 కత్తులు వచ్చి అంత ఉరికి వచ్చిన కత్తులు అయ్యా సూర్యకాంత వద్దకి రాగానే మరి మీద మాత్రం ఒక సుడిగుండం ఓలిగా మాత్రం చుట్టుగా తిరిగి 12 కత్తులు 12 తీర్ల పూల దండలుగా మారి మన మెడలల్ల పడతాయమ్మా.
ఒరి జననీనా.
నట్టంటి అడవిలోనా 12 కత్తులు 12 తీర్ల దండలై మాత్రం ఒక మెడలు పడ్డాయట. ఇది ఏం చిత్రము? కత్తి పోయి మాత్రం ఒక ఏది ముక్కలు కావాలి కానీ దండలు కూడా కారణం ఏమిటి? బాణాలు పడమారి మాత్రం దండలైతుంది, కత్తులు పడమారి దండలైతుంది. ఆమెని కొట్ట ఆమెని సంప మాత్రం వాళ్ళ నుంచి అయితలేదు. కొట్టి కొట్టి మాత్రం ఒక వాళ్ళు ఒక వేసానకున్నారు. అందులో తెలివి కల్లవాడు ఏమంటాడు, వారి కత్తి తలిగితే పానం పోవాలి, పూల దండై మారుడు అంటే ఒక ఎన్నిదా? ఆమె సత్యవంతురాలు, నీ ధీమంతురాలు, ఆమె పాపము చేయలేదు పుణ్యము చేసింది. వారు మాత్రం ఒక అల్లారు ముద్దుగా తల ఏడు మేడల్లో ఒక ఏడుగురు ఉన్నప్పుడు ఈమెకు గర్భవతి ఏర్పడినప్పుడు మరి ఒక ఎండకు పెట్టు నీడకు తీసింది, అన్నం లేని వారికి అన్నం పెట్టింది, వస్త్రం లేని వారికి వస్త్రం ఇచ్చింది. ఆమె పుణ్యం చేసుకున్నది. ఆమె గర్భాన మాత్రం అమ్మా రూపురాయి పుట్టిందని ఒక లోకం అంటున్నారు కానీ ఏది నీ అక్క చెల్లెళ్ళు మంత్రసాని అంటుంది కానీ నీ గర్భాన రూపురాయి మాత్రం ఒక పుట్టలేదు. నా కొడుకే పుట్టిందో నా బిడ్డే పుట్టిందో నీకు ఒక ధర్మమే జయమైతుంది. పాపం పాడుపడ్డ బాయన్నారు, ధర్మము కాళ్ళబేడీలు అన్నారు, ధర్మము తల మీది కొడుకు అన్నారు. ధర్మము నీకు పని చేసి మాత్రం నీకు పుట్టిన కొడుకు బిడ్డో గాని ఎన్నో బతికి ఎక్కడో పెరిగి నీ వద్దకి మాత్రం వచ్చే అవో పద్ధతి ఉన్నది కావచ్చు. అవో తల్లి నువ్వు బాధపడకని చెప్పి ఆ తల్లిని పానము తీయ వారి నుంచి కాక నట్టన్ని అడవిలో వదిలిపెట్టి పోతే తుప్పులు మనబోతులు సింహచారులు ఆల్పలక గుడ్డెలకి ఆగ్రమైన పెద్ద పులులు మూరుగా జాతులమ్మ అడవిలో ఉండే మూరుగా జాతులు వీటి ఈ తల్లిని పట్టి పానము తీస్తాయని ఆ కట్టె ఈ కట్టె వచ్చి మాత్రం ఏడంత ఒక ఏది మంచ చేసి ఏడంతరాల మంచ చేసి మంచకు నిచ్చెనలు కట్టి అమ్మా ఈ మంచ మీద మాత్రం కూర్చొని మరి ఇటువంటి మాత్రం ఒక ఈ అడవిలో చెట్టాకు తినుకుంటే చెలిమల్ల నీళ్ళు ఆకుంటా అవో కొన్ని రోజులు బతుకు, ధర్మం ఒక పని చేస్తుంది, కొన్ని రోజులకు మాత్రం నీ రాతే మాత్రం ఒక ఏది మారుతుంది కావచ్చు అని చెప్పి ఆ తల్లికి మాత్రం 10 ఏళ్ల పబ్బది పెట్టి అటువంటి మాత్రం 12 మంది పార కట్టి తలియేడు మేడకు మాత్రం తిరిగి వస్తా. వచ్చేటప్పుడు మరి కనుకుంట రక్తం కారాకుడలో తీసుకురమ్మన్నాడు. మరి మేము ఒక రక్తం మాత్రం తీయపోతే ఆమె పానం పోకపాయ. మరి ఎవరిది రక్తం తీద్దామని మరి ఆ నుంచి అడవిలో వస్తా అంటే మాత్రం ఒక లేడీ కనపడ్డది. లేడీ కనులు మనుషులు కనులు ఒకటే తీరట. ఆ లేడీకి బాణం వేసి దాని కనుగుడ్లు తీసి డొల్లలో పెట్టి దాని రక్తం తీసి డొల్లలో పోసుకొని 12 మంది పారకటికి అవో తలిగేడు మేడకు మాత్రం ఒక ఏరుకుంటారు. హరి రామ ఓ రామ అయ్యో దైవమో ధన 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 12 మంది పారకటికి. ఆ రామ ఓ రామ అయోధ్య దైవమ, ఆ రామ ఓ రామ అయోధ్య
అయోధ్య రామ
యా ఓ దేవ దేవో దేవలింగామ
ఓ శివదేవలింగమ
ఐ శివలింగామ
12 వ్యాపారజవామ
మందేనా కలియేడు మేడాకి ఓ
రామ రామ
కలియేడు మేడాకి
మంగాళం.
అమ్మా కలియేడు మేడకి ధనార్దన ధనార్దన మాత్రం సపోజ్ లక్ష్మి వద్దకు చేరుకున్నారు.
ఏమారా నీళ్ళే ఉన్నా
సపోజ్ లక్ష్మమ్మ ఇగో నీ సూర్యకాంతని కొర్ర కోసి నిన్ను పండబెట్టి 3 తోవలుగా నిన్ను కోసి,
నిన్ను పాత్ర పెట్టొస్తారు, నిన్ను పాత్ర పెట్టొస్తారు కానీ మూడు తోవల కాడ
నిన్ను కాదు ఆమెను కోసి ఆమె రక్తం కనుకుంటే రక్తం కారా డోలో తీసుకొని చూసుకో, ఆనవాళ్ళు చూసుకో.
దైవమా కనుగుట్ల రక్తము అయ్యా 12 మంది ఓరి అమ్మ సూర్యకాంతది కనుగుడ్ల రక్తము కారాగుడ్ల పట్టుకొచ్చినాము. సపోత లక్ష్మమ్మ పట్టమని ఎప్పుడు ఎల్లదో ఆ రక్తమ్ముకెళ్ళి చూసే కళ్ళెత్తి మాత్రమే సపోత లక్ష్మికెళ్ళి నవ్వుతున్నది. సపోత లక్ష్మమ్మ కెల్లున నవ్వాటే ఓ రామ అయ్యో తెల్లలార మనకు కోడి కూసింది, ఈడా తెల్లారి చెల్లెల్లారా. అరే నాయన, ఆరు రక్క చెల్లెళ్ళు అత ఉండి రక్తమ్ము బట్లు పెట్టుకుంటాను. 17 మేడల్ల సూర్యకాంత రక్తమాని బాలు బాలాలు అని తల్లుకుంటాన్రే దేవా. బాలు బాలని ఒక బలి తల్లుకుంటున్నారు, పొలో పొలని పొలి తల్లుకుంటా ఉన్నారు. ఇక తెల్ల మనకైతే కోడి కూసింది, ఇక పీడ తెల్లారింది. మనకు వచ్చినంతగా బాధ లేదు, మనకు వచ్చిన ఒక రంది లేదు. మనం ఎద్దోలే తినొచ్చు, మొద్దోలే వండొచ్చు, చచ్చినాడు ఎట్లనైనా మనం చద్దాం, ఉన్నన్ని రోజులు కంపుగా తిందాం.
ఇగో ఇప్పటికైనా ఎవరైనా గుర్తుంచుకోరు, ఆరుగురు ఇట్లా కంటే అందరం ఒక్కటేసారి కానాలి. ఏయ్ కంటే ఆరుగురం కానాలి, ఉంటే ఏడుగురం ఇట్టనే ఉండాలి.
ఆరుగురం ఇట్లే ఉండాలి.
ఏది ఆరుగురం ఇట్టే ఉండాలి. ఇల్లెవతి కన్నా బుస్సు నువ్వి కుయ్యిన ఒక పోరుడు పోరు పుట్టింది అనుకో, బుస్సు నువ్వింది అనుకో, ఉన్న దాని పని.
దానికైతే సుధ గిట్టయితే
అందరం ఒక్క తీరే ఉండాలి.
ఇగో ఈ సౌండ్ ఉండాలవా, ఊరికి ఒక్క నలుగురు ఉంటే చాలు.
ఏ మన ఆరుగురితోనే ఊళ్ళో ముచ్చట అవసరం లేదు.
కంటే నువ్వే కానాలి,
ఏరేటోళ్ళ కొద్దు మనమే మన ఆరుగురు ఉంటేనే.
మేమైతే కానట్లేదు, నువ్వైతే కానట్టున్నావు.
అవే కానాలి.
నీకు
నేను 60 ఏళ్ళకు ఎత్తు 70 ఏళ్ళకు తచ్చని చెప్పి అవి ఇది 90 ఏళ్ళకు వచ్చింది మా అందరికీ.
ఇంకా ఒక్క పోరన్నా కలవా? అది ఒక్క బిడ్డనన్నా కలవా? అది దాని కడుపు తోడు ఇప్పుడు 3 నెలలు ఉంటుంది అక్కడ.
దైవమా, వీరి కథనమ్మా వీరి నుండే సూర్యకాంతము కావున మాసము ఏ తీరుగున్నది ఒక దానవడివిలోనా.
కానీ
అయ్యా తల్లి సూర్యకాంత ఓ రామ అడవిలో ఎప్పుడు ఉన్నదో మరి ఇటువంటి నేటికైనా ఇప్పుడు మన పోతులు సింహ చార్దులాలు బలక గుడ్డేలుకుల అగ్రమైన పెద్ద పురులు నన్ను మే ఏనాడికైనా కొట్టుకొని తింటోయో అని చెప్పి అవి తిన్నా మంచిదే, నా ప్రాణం పోయినా మంచిదని మాత్రం ఏడంత్రాల మంచ దిగి వచ్చి మాత్రం ఒక ఏది ఆ శిలమ వాగులు వారుతా అంటే ఒర్రెలు వారుతా అంటే మాత్రం ఒక తానం చేసింది. సగం చీర మాత్రం కట్టుకొని సగం చీర మాత్రం ఒక ఇప్పి కొంగు మాత్రం ఒక ఏది అవ పిండేసుకున్నది. మరి అటువంటి మాత్రం సగం ఆరినాక ఆ ఆరిన చీర కట్టుకొని మాత్రం ఒక మిగతా మాత్రం కొంగు మాత్రం ఉతికేసుకుంటారు. మరి ఈ రకంగా మరి ఉంటా అంటే ఆ డుప్పులు మన పోతులు సింహ శార్దులు పలక గుడ్డేలుగులు ఆమె ముఖము చూసి ఆహా ఏందిరా ఈమె తత్వం ఏంది, ఆమె పుణ్యవంతురాలు కాబట్టి పెద్ద పుల్లు మాత్రం పెద్దన్నల రీతిగా ఆమె మంచి కాడ మాత్రం కావాలంటున్నాయి, చిడత పుల్లు చిన్నన్నల రీతిగా కావాలంటున్నాయి. అవో డుప్పులు మనబోతులు ఇటువంటి మాత్రం ఒక ఏది అవో గుడ్డేలుగులు మరి ఒక ఈ మృగజాతులన్నీ మాత్రం ఆమెకి కావాలంటున్నాయి, ఆమెతో సోపతి ఉంటుంది. అవి తినేది మాత్రం ఒక మాంసాహారం. మరి ఈమె ఏమి తినాలని చిలకలు పావిరాలు అమ్మ శివలక్ష వేలు గురుడా
కవర్ అమ్మ కవరి
సల్కోయిలాలు అయ్యా అక్క చెల్లెళ్ళు రామ
అది
చిలకలు పావిరాలు చిన్ని చెల్లెళ్ళ రీతి ముసలు కోయిలాలు అక్క చెల్లెళ్ళ రీతి అడవికి వెళ్ళిపోయి పండ్లు ఫలాలు తిని కొన్ని పండ్లు ఫలాలు మాత్రం నోరుతో తీసుకొచ్చి మరి ఒక సూర్యకాంతకి మాత్రం ఇస్తే ఆ ఉంటే మాత్రం పక్షులు తెచ్చిన ఫలాలని మాత్రం ఒక తినుకుంటూ మరి ఇటువంటి మాత్రం ఒక నేనికైనా పండ్లు ఫలాలు తినుకుంటూ చెట్టాకు తినుకుంటూ చెలిమెల్ల నీళ్లు తాగుకుంటూ అడవిలో సూర్యకాంత మాత్రం ఒక ఏది రోజులు గడుపుతున్నది.
ఆయన బతిని పట్టుకోండి.
ఇటువంటి మాత్రం ఒక ఏది పంచే పాండవులకి మాత్రం 12 ఏళ్ల మనుమాసం అంట. ఈ సూర్యకాంత మాత్రం పుట్టినాడు పూర్వగీత 12 ఏళ్ల మనుమాసం మాత్రం ఒక రాసుక పుట్టింది కాబట్టి నొచ్చ రాసిన రాత నోటికుంటే అంటే మాత్రం ఒక తప్పదు అన్నారు. ఆ రకంగా మాత్రం ఆమె బతుకుతాంది. ఏది నట్టన్ని అడవిలో చిత్రకోటి మధ్యముల ఆమె కథ మాత్రం ఆ తీరు ఉన్నది. ఏయ్ యాదవ గంగురాజు నా గర్భాన కొడుకు పుట్టలే, బిడ్డ పుట్టలే, రూపురాయి పుట్టింది. నా యాదవ పీఠం నాతోనే నిర్వంశమయ్యేటట్టున్నది, నాకు మాత్రం ఒక ఉల్లముల వంశం లేకుండా పెట్టేట్టున్నదని నందితో కచ్చీరి వేలుతున్నాడు మాత్రం ఒక యాదవ గంగు రాజు. ఆయన కథ తీరుగున్నది. ఏ నట్టన్ని ఒక తలియేడు మేడల్లా ఆరుగురు మాత్రం ఒక ఏది ఆ గంగురాజు భార్యలు సూర్యకాంత సముద్రం అవో ఎద్దోలు తింటారు, మొద్దోలు అంటారు, సంబరంగా ఉంటారు, సంతోషంగా ఉంటారు, అవో సంగ సంగ ఎగురుతారు. అవో వీళ్ళ కథ ఒక ఈ తిరుగున్నది. లేక పుట్టిన రక్త గుడ్డుని మాత్రం పొత్తిళ్ళ మలుచుకొని పోయి మాత్రము ఏది వెనుకట 57 పిడీల కింద వెయ్యాది రాజు తోడిచ్చిన బాయిల వేసిందట మాత్రం ఒక మంత్రసాని. బాయిల పిల్లగాని కథ ఏ తిరుగున్నదే పరమధామకం. బాయిల బాలుడా అమ్మో.
వరి బాలుడు
బాయిల వడ్డి పిల్లగాడు క్యాబు క్యాము అని ఉల పోసుతున్నాడమ్మా.
ఓ
ఏ కనక సింహాల బాయి, తాతలనాడి బాయి, తాతలనాడి కోనేరు, కోనేట్ల చూడు బాలుని ఎప్పుడు వేసిర్రో అటువంటి మాత్రం ఒక కోనేట్లే దామరాకులు నీళ్లు కనపడకుండా మాత్రం ఒక ఏది నీళ్ళ మీద ఒక ఏనాడికైనా ఒక పేర్చుకొని ఉన్నాయి, పరుచుకొని ఉన్నాయి. ఆ అప్పటి నుండి మాత్రం ఒక దామరాకుల మీద దామర కమండలమనంగా పువ్వులు, బాయిల నీళ్లు కనపడకుండా దామర పువ్వులు పూసున్నాయమ్మో.
వరి తెరలీలా
నట్టన్ని అడవిలోన
ఓ
అప్పుడు పుట్టిన బాలుడే యా రక్తగుడ్డు దామర కమండలమనంగా పువ్వు మీద పడి మాత్రం ఒక నీళ్ళల్ల మునగకుంటా పువ్వు మీద పడ్డాడు. ఏడుగురు ఒక ఏడు ఫలాలకి ఒక్కటే ఫలం పుట్టిండు. దేవుని ఉరమందు పుట్టిండు. ఆ పిల్లగాడు మాత్రం ఒక రకంగా ఉన్నాడు. ఆ పిల్లగాడు పడ్డ సమయం మిటి మధ్యాహ్నం స్వర్గం కురుస్తుంది. అవో మధ్యాహ్నం వెళ్ళా రెండు దాముల వెళ్ళ పైన ఎండ కొడుతున్నది, కిందనేమో నీళ్లున్నాయి. ఆ బాయిలో మాత్రం బాయి లోపటే ఉన్నది నాగలోకం. నాగలోకములో ఎవరున్నారు? ఆ శంకరుని మాత్రం ఓముగుండము కాడ ఓముగుండము ఆరకుంటా ఓముగుండము కాడ మాత్రం కావలుండే సర్వాదేవగన్య. నేను ఒక భూతల్లి చూసొస్తా, భూతల్లి మాత్రం సూచి వస్తానని ఒక 12 ఏళ్ళు మాత్రం ఒక నేను ఉండొస్తానని శంకరునితో మాత్రం అభ్యము తీసుకొని మరి ఒక ఆ కనక సింహాల బాయిల ఒక నాగలోకంలో ఉంటాను. అక్కడికి మాత్రం ఒక ఆమె వచ్చే సంవత్సరం అవుతున్నది. ఇంకా 11 ఏళ్ళు మాత్రం బాకున్నది ఆమె ఉండేది. మరి వారానికి ఒక్కనాడు, మరి ఒక వారానికి ఒక్కనాడు మాత్రం నాగలోకం నుంచి నరలోకం వచ్చి కనుక సింహాల బాయిల తారమాడి ఆ అటువంటి మాత్రం తోట శృంగారం చూసి మరి మళ్ళా ఒక ఎప్పటికి వెళ్ళిపోయేది ఏది నాగలోకం. ఆమె వెళ్ళేది మాత్రం సక్కన్ని గడియ శుక్రవారం వారానికి ఒక్కనాడు. ఇక పిల్లగాడు పుట్టిన రోజు ఇంకా శుక్రవారం రోజు, ఓ శుక్రవారం అమ్మా చక్కని గడియ. ఆ మధ్యాహ్నం వెళ్ళ మాత్రం ఒక సర్వదేవగనియ మాత్రం ఒక నేను నరలోకం మాత్రం ఒక కనిక సింహాల బాయిల ఒక ఏది ఇటువంటి జలకములు ఆడి తోట శృంగారం చూసి మాత్రం మళ్ళీ వస్తానని నాగలోకం నుంచి.